నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో 2000 సంవత్సరంలో Nigel Short internet chess క్లబ్లో లాగిన్ అయ్యి కొన్ని బ్లిట్స్ గేమ్స్ ఆడతారు. అలా ఆడుతున్నప్పుడు 8 బ్లిట్స్ గేమ్స్ ఒక అనానిమస్ ప్లేయర్తో ఆడతారు. మరి ఆ అనానిమస్ ప్లేయర్ ఎవరు, ఆ 8 బ్లిట్స్ గేమ్స్లో ఏమైందో తెలుసుకోవడానికి మీరు ఈ వీడియో చూడాల్సిందే. ఇప్పుడు నేను చూపించబోయే గేమ్ వాళ్ళు ఆడిన 8 బ్లిట్స్ గేమ్స్లో ఆరవది. ఈ గేమ్ అద్భుతంగా ఉంటుంది, అందుకే ఈ గేమ్ నేను ఎంచుకున్నాను. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. Nigel Short బ్లాక్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to f4, pawn to d5, king f2, knight c6, king f3. White పీసెస్తో ఆడుతున్న అనానిమస్ ప్లేయర్ ఓపెనింగ్ చెస్ ప్రిన్సిపల్స్కి అలాగే మోడర్న్ చెస్ థియరీకి విరుద్ధంగా ఆడుతున్నారు. దీనికి Nigel Short ఇచ్చిన response pawn to e5, pawn to c3. ఆ అనానిమస్ ప్లేయర్ ఆడిన పాన్ టు c3 అనే మూవ్ అంత మంచి మూవ్ కాదు. ఈ మూవ్తో ఆ అనానిమస్ ప్లేయర్ నైగల్ షార్ట్ని ఇన్వైట్ చేస్తున్నారు, తన ఈ5లో ఉన్న పాన్ని ఈ4కి ఇలా పుష్ చేసి చెక్ చెప్పమని. కానీ ఈ పొజిషన్లో Nigel Short తన ఈ పాన్ని పుష్ చేయకుండా ఆడిన move knight f6, pawn to d3, bishop e7, pawn to g3. Nigel Short castles king side, king g2. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే వైట్ కంటే బ్లాక్ బెటర్గా ఉన్నారు. నైగల్ షార్ట్తో ఆడుతున్న ఈ అనానిమస్ ప్లేయర్ ఈ 8 బ్లిట్స్ గేమ్స్ అనార్థడాక్స్ ఓపెనింగ్ అంటే వింత ఓపెనింగ్స్తోనే ఆడారు. ఆ అనానిమస్ ప్లేయర్ ఆడిన కింగ్ G2 అనే మూవ్కి Nigel Short ఇచ్చిన response pawn to e4, pawn to d4, pawn to h5. ఈ మూవ్తో Nigel Short king side attack start చేశారు, ఎందుకంటే ఇప్పటికే ఆ అనానిమస్ ప్లేయర్ 3 సార్లు కింగ్ని మూవ్ చేశారు కాబట్టి. దీనికి ఆ అనానిమస్ ప్లేయర్ ఇచ్చిన response pawn to e3, pawn to g6, pawn to h3, king g7, pawn to c4, rook g8, pawn to c5. ఈ మూవ్తో ఆ అనానిమస్ ప్లేయర్ క్వీన్ సైడ్ని బ్లాక్ చేశారు కాబట్టి ఇప్పుడు Nigel Short king side attack start చేస్తారు. Rook h8, knight c3, bishop e6, pawn to a3, queen d7, bishop b5, rook a to g8, pawn to b4, king f8. ఈ పొజిషన్లో Nigel Short తన కింగ్ సైడ్ ఉన్న పాన్స్ని పుష్ చేయడానికి రెడీగా ఉన్నారు. దీనికి ఆ అనానిమస్ ప్లేయర్ ఇచ్చిన response bishop a4, pawn to g5, f captures g5, rook captures g5, pawn to b5, attacking the c6 knight, knight d8. ఈ పొజిషన్లో ఆ అనానిమస్ ప్లేయర్ తన b5లో ఉన్న పాన్ని b6కి పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ దానికంటే ముందు తన నైట్ పొజిషన్ని ఇంప్రూవ్ చేస్తారు, నైట్ g2 e2 అనే మూవ్ ఆడి. ఈ మూవ్తో ఆ అనానిమస్ ప్లేయర్ g3లో ఉన్న పాన్ని నైట్తో ఇలా డిఫెండ్ చేస్తున్నారు.
దీనికి Nigel Short ఇచ్చిన రెస్పాన్స్ రుక్ h to g8. ఈ మూవ్తో Nigel Short తన రుక్స్ని g5లో డెవలప్ చేశారు. అలాగే ఈ మూవ్తో Nigel Short G3లో ఉన్న పాన్ని డబుల్ అటాక్ చేస్తున్నారు, ఈ రుక్తో ఒకసారి, అలాగే ఈ రుక్తో ఇంకోసారి. దీనికి ఆ అనానిమస్ ప్లేయర్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు b6. ఇది discovered attack. Nigel Short queen పైన ఇలా. దీనికి Nigel Short ఇచ్చిన response pawn to c6, b captures a7. ఈ పొజిషన్లో ఆ అనానిమస్ ప్లేయర్కి ఏ ఫైల్లో ఒక పాస్ పాన్ క్రియేట్ అయింది. కాబట్టి ఇప్పుడు Nigel Short కొంచెం జాగ్రత్తగా ఆడాలి. దీనికి Nigel Short ఇచ్చిన response queen c8, defending the a8 queening square, bishop b3, queen a8. ఈ మూవ్తో Nigel Short ఆ అనానిమస్ ప్లేయర్ యొక్క పాస్ ఏ పాన్ని క్యాప్చర్ చేయడానికి రెడీగా ఉన్నారు. దీనికి ఆ అనానిమస్ ప్లేయర్ ఇచ్చిన response rook b1, queen captures a7, rook f1, queen back to a8, queen e1, queen c8. ఈ మూవ్తో Nigel Short h3లో ఉన్న పాన్ని తన బిషప్తో అటాక్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా అటాక్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో ఆ అనానిమస్ ప్లేయర్కి h3లో ఉన్న పాన్ని డిఫెండ్ చేయడం కొంచెం కష్టమైన పనే. ఈ పొజిషన్లో అనానిమస్ ప్లేయర్ ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు, అదే నైట్ f4. ఈ మూవ్తో ఆ అనానిమస్ ప్లేయర్ h3లో ఉన్న పాన్ని ఇలా డిఫెండ్ చేస్తున్నారు నైట్తో. అలాగే అనానిమస్ ప్లేయర్ Nigel Shortని ఇన్వైట్ చేస్తున్నారు తన రుక్తో g3లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయమని. Nigel Short కూడా అదే ఆడతారు. Rook captures g3 check, queen captures g3, rook captures g3 check, king captures g3, bishop f5, bishop d1, knight e6, knight captures h5, knight captures h5 check, bishop captures h5, knight g7, attacking the h5 bishop, bishop back to g4, bishop captures g4, h captures g4, queen c7 check, king g2. ఈ పొజిషన్లో ఇద్దరిని పోల్చి చూసామంటే వైట్ కంటే బ్లాక్ బెటర్గా ఉన్నారు. కానీ ఈ పరిస్థితిలో వైట్ స్థానం నుండి ఆడడం కొంచెం ఈజీ. దీనికి Nigel Short ఇచ్చిన response knight e6, bishop d2, knight g5, bishop e1, knight f3, rook h1, queen d7, attacking the g4 pawn, king g3, defending the g4 pawn, bishop d8, knight e2, bishop c7 check, knight f4, queen e7, bishop c3. ఈ మూవ్తో ఆ అనానిమస్ ప్లేయర్ Nigel Shortని తన నైట్తో d4లో ఉన్న పాన్ని ఇలా క్యాప్చర్ చేయడాన్ని ఆపుతున్నారు. ఎందుకంటే ఒకవేళ బిషప్ కానీ ఇక్కడ లేకపోయి ఉంటే అప్పుడు ఆ అనానిమస్ ప్లేయర్ నైట్ని తన ఈ పాన్తో ఇలా క్యాప్చర్ చేస్తారు. అప్పుడు Nigel Shortకి ఈ ఫైల్లో ఒక పాస్ పాన్ క్రియేట్ అవుతుంది కాబట్టి. అలాగే ఆ అనానిమస్ ప్లేయర్ ఆడిన బిషప్ c3 అనే మూవ్ f3లో ఉన్న నైట్ని ప్యారలైజ్ చేసేస్తుంది. ఈ పొజిషన్లో Nigel Short తన నైట్ని ఇలా g5 కూడా మూవ్ చేయొచ్చు. అప్పుడు ఆ అనానిమస్ ప్లేయర్ తన రుక్ని ఇలా h8కి మూవ్ చేసి చెక్ కూడా చెప్పొచ్చు. ఆ తర్వాత ఆ అనానిమస్ ప్లేయర్ తన రుక్స్ని H5లో డెవలప్ చేయొచ్చు ఇలా. ఇక్కడ నుండి గేమ్ కరెక్ట్గా ఆడితే గేమ్ డ్రా అవ్వాలి. కానీ ఆ వైట్ పీసెస్తో ఆడుతున్న అనానిమస్ ప్లేయర్ చాలా స్ట్రాంగ్ మూవ్స్ ఆడుతున్నారు. దీనికి నైగల్ షార్ట్ ఇచ్చిన response bishop captures f4 check, e captures f4, king g7. ఈ మూవ్తో నైగల్ షార్ట్ ఆ అనానిమస్ ప్లేయర్ యొక్క రుక్ h8 check అనే ప్లాన్ని అడ్డుకుంటున్నారు. దీనికి ఆ అనానిమస్ ప్లేయర్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు a4. ఈ మూవ్తో ఆ అనానిమస్ ప్లేయర్ తన గేమ్ని కింగ్ సైడ్ నుంచి క్వీన్ సైడ్ మూవ్ చేస్తున్నారు. దీనికి నైగల్ షార్ట్ ఇచ్చిన response queen c7, rook b6, pawn to f6, rook h2 b1. ఈ పొజిషన్లో నైగల్ షార్ట్ తన b7లో ఉన్న పాన్ని ఏ విధంగానూ డిఫెండ్ చేయలేరు. అందుకే ఈ పొజిషన్లో నైగల్ షార్ట్ తన కింగ్ని మూవ్ చేస్తారు. King g6, rook captures b7, attacking Nigel Short's queen. దీనికి నైగల్ షార్ట్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ d8. ఈ పొజిషన్లో ఆ వైట్ పీసెస్తో ఆడుతున్న అనానిమస్ ప్లేయర్ కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఎందుకంటే ఈ పొజిషన్లో ఆ అనానిమస్ ప్లేయర్కి మేట్ ఇన్ 5 ఉంది. ఎలాగో గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో ఆ అనానిమస్ ప్లేయర్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
pawn to f5 check,
Fantastic, super, mind blowing, unbelievable.
king g5, rook g7 check, king h6, rook g6 check, king h7, rook h1 check, knight h4, rook captures h4 checkmate. చూసారా నైగల్ షార్ట్ ఎలా చెక్మేట్ అయిపోయారో. ఇప్పుడు ఆ అనానిమస్ ప్లేయర్ ఎవరో చెప్తాను. ఆ అనానిమస్ ప్లేయర్ ఎవరు అనుకుంటున్నారంటే నైగల్ షార్ట్ తను బాబీ ఫిషర్తో ఆడారని అనుకుంటున్నారు. ఎందుకంటే గేమ్ మధ్యలో నైగల్ షార్ట్ ఆ అనానిమస్ ప్లేయర్కి ఒక ప్రశ్న అడుగుతారు చాటింగ్లో. ఆ ప్రశ్న ఏంటి అంటే, నీకు మెక్సికన్ ప్లేయర్ అర్మాండో గురించి తెలుసా అంటే అప్పుడు ఆ అనానిమస్ ప్లేయర్ 1970 అని రిప్లై ఇస్తారు. 1970లో బాబీ ఫిషర్ అర్మాండోని ఓడిస్తారు. అలాగే వీళ్ళు ఆడిన 8 బ్లిట్స్ గేమ్స్లో ఆ అనానిమస్ ప్లేయర్ నైగల్ షార్ట్ని 8-0 పాజిటివ్ స్కోర్తో ఓడిస్తారు. కాబట్టి నైగల్ షార్ట్ ఆ అనానిమస్ ప్లేయర్ బాబీ ఫిషర్ అనుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. 2000 సంవత్సరంలో నైగల్ షార్ట్ ఇంటర్నెట్ చెస్ క్లబ్లో ఒక అనానిమస్ ప్లేయర్తో ఆడిన ఒక బ్లిట్స్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.